నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం గార్లబాయిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, తెలంగాణ ఉద్యమకారుడు చింత నాగయ్య గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీరు కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడిగా కొనసాగుతున్నారు. అంటే ఇంతకుముందు తెలంగాణ ఉద్యమ కాలంలో ఉద్యమ పోరాటం కూడా చేశారు. మీరు ఉద్యమ సమయంలో ఎలాంటి పోరాటం అంటే ఏదైతే తెలంగాణ మనం రాష్ట్రం కోసం సకల జనులు రోడ్లపైకి వచ్చి పోరాటం చేశారు. ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ నీళ్లు, నిధులు, నియామకాలు మరి తెలంగాణ వచ్చిన తర్వాత గత 10 ఏళ్ల పాలన నెరవేరినాయి అంటారా?
అవును, ఎక్కడ నెరవేరినాయండి? అయితే ఇప్పుడు అట్లా ఆ ఉద్దేశంతో నీళ్లు నిధులు నియామకాలు అన్న ఉద్దేశంతో మేము తెలంగాణ ఉద్యమంలో సకల సమ్మె చేసినాము. కాకపోతే కేసీఆర్ వస్తే ఇంకా మంచిగా చేస్తాడన్న ఉద్దేశంతో అనుకున్నాం. కానీ కేసీఆర్ వచ్చినాక ఒక ఉద్యోగం లేదు. ఒక ఇండ్లు ఇస్తున్నారు, ఇండ్లు లేదు. 3 ఎకరాల దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తున్నారు, భూమి లేదు, ఏమి లేదు. కేసీఆర్ హయాంలో అనుకున్నాము. ఒకవేళ నిజంగా కూడా కేసీఆర్ వస్తే తెలంగాణ విద్యార్థుల బతుకులు కూడా మంచిగా అనుకున్నాం. కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉంది.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉద్యమకారులకు కానీ కళాకారులకు ఎలాంటి న్యాయం జరిగిందంటారు
ఏది లేదు, ఏం న్యాయం జరగలేదు.
గతంలో?
ఉద్యమంలో చేసిన వాళ్ళని తొక్కేసింది.
అప్పుడు కళాకారులకు ఉద్యోగ కల్పన కూడా కల్పించినారు అంటారు.
ఏ కల్పించిందంటే కొంతమంది కల్పించిండే, ఇక అందరికైతే రాలేదు.
గత 10 ఏళ్ళలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం అంటే వ్యవసాయ రంగానికి కావచ్చు,
ఈ వ్యవసాయ రంగాన్ని కూడా ఏం చేసిండు ఆయన?
గతంలో విద్య వైద్యం ఎలా ఉండేది?
అప్పటికన్నా ఇప్పుడే బాగుంది. మన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు విద్యా వ్యవస్థలో ఇప్పుడు మంచిగా ఆయన ఉంది కాబట్టి ఇప్పుడు విద్య అప్పటికంటే ఇప్పటికే మంచిగా ఉంది. అప్పుడు కూడా ఏం లేదు.
ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రజాపాలన కావచ్చు, 6 గ్యారెంటీ ఎలా అమలవుతున్నా ప్రజలు ఎలాంటి స్పందన కనిపిస్తుంది అంటారు?
ప్రజలలో ఇప్పటివరకు అయితే మంచిగానే ఉంది. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ హయాంలో 10 ఏళ్ళలో ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. డబుల్ బెడ్రూమ్ అన్నాడు, డబుల్ బెడ్రూమ్ లేదు, ఏం లేదు. ఆల్రెడీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఆల్రెడీ మా ఊర్లో 20 ఇండ్లు వచ్చినాయి. ఇంకా 20-30 ఇండ్లు కూడా సార్ పెడతా అని చెప్పేసి అన్నాడు. ఇప్పటివరకు అయితే మా ఊరికి 20 ఇండ్లు వచ్చినాయి. ఇప్పుడు
ఏదైతే రేషన్ కార్డుల పంపిణీ కావచ్చు,
రేషన్ కార్డులు కూడా మాకు వచ్చినాయి, కొంతమందికి వచ్చినాయి రేషన్ కార్డులు.
ఇందిరమ్మ ఇండ్లు అర్హులకే అందుతున్నాయి అంటారు.
అరువులకే అందినాయి, అరువులకే అందుతారు.
ఇప్పుడు ఎన్ని వచ్చినాయి మన గ్రామానికి?
20 వచ్చినాయి ఇప్పుడు.
25.
20 కూడా ఇప్పుడు ప్రాసెస్లోనే ఉన్నాయి. ఆల్రెడీ బేస్మెంట్ లెవెల్లో నడుస్తున్నాయి. బేస్మెంట్ స్లాబ్ లెవెల్ అయినాయి ఆల్రెడీ.
గత మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య గారు ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందంట
మా దగ్గర అయితే ఎలాంటి అభివృద్ధి ఏం లేదు, అంతా అన్ని అరాచకాలే,
గతంలో? ఏమి ఆయన ఓటమి గల కారణం ఏమంటారు?
ఏం లేదు. ఇక ఓటమి గల కారణం అంటే ఇక ఆయన అనుచరులే ఆయనకు కారణం.
ఆయన అభివృద్ధి ఏం
అంతా రౌడీయిజం, ఇక మాది అని చెప్పుకోవడం, మా ప్రభుత్వం మీరేం చేస్తారని చెప్పుకోవడం, అదే తప్ప ఏం లేదు ఆడ.
ఇప్పుడు ప్రస్తుతం నకిరేకల్ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే గారు వేముల వీరేశం గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది?
ఇప్పటి వరకు ఆయన ఫస్ట్లో అంతకుముందు ఉన్నప్పుడు కూడా మంచిగానే ఉంది. ఇప్పుడు ఇంకా వచ్చిన కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు మంచిగా మాకైతే మంచిగానే పనిచేస్తుండు. ఇంకోటి ఏంటంటే దమ్మున్న వ్యక్తి, ఏది ఉన్నా మనం ఒకవేళ ఇప్పుడు ఆయన కార్యాలయానికి పోయినప్పుడు ఏంది తమ్మి, ఏంది పరిస్థితి ఏంది, అయ్యా వచ్చినావు తమ్మి అంటే ఇది సంగతి ఇది సంగతి సార్ అంటే వెంబడే పరిష్కారం చేస్తారు. దానికి విత్ ఇన్ ఎక్కువ టైం కూడా తీసుకోడు.
ఇప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు ఎమ్మెల్యే గారు?
ఆయన ఎప్పుడు అందుబాటులో ఉంటాడు.
ఇటీవల అంటే ఏదైతే కాంగ్రెస్ పార్టీ గతంలో ధరణి పోరాటం వల్ల ఇబ్బంది అయిన భూములు అయినా కానీ ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఇప్పుడు ఆ భూభారతి చట్టం వచ్చిన తర్వాత ఎలాంటి న్యాయం జరుగుతుందంటారు రైతులకు కానీ రెవెన్యూ సమస్యలు?
భూభారతి చట్టం అంటే ఇప్పుడే వచ్చింది అది. ఇప్పుడైతే ఉంది కాబట్టి ఇప్పుడు ఇంతకుముందు ధరణిలో చాలా అవకతవకలు జరిగినాయి. ఇప్పుడు ధరణి అనేది అంత ఇంపార్టెంట్ ఏం కాదు. ఇప్పుడు భూభారతిలో అయితే మంచిగానే ఉంది అని అంటారు ప్రజలు కూడా, ఎట్లా అంటారు. భూభారతిలో కూడా జర మంచి అవకతవకలు లేకుండా ఇప్పుడు రెవెన్యూ శాఖ మంత్రి ఇప్పుడు ఉన్నట్టు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తీసుకుంటారు.
ఇప్పుడు సాదా బైనామాలు అవి పరిష్కారం కాక గతంలో ఏదైతే ఆర్ఓఆర్ చట్టం చేసిందో గత ప్రభుత్వం, సాదా బైనామాలు అన్నీ పెండింగ్ పడిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ సాదా బైనామాలకు మోక్షం లభించబోతుంది. అవి పరిష్కారం ఏ విధంగా అవుతాయి అంటారు?
దానివల్ల చాలామంది మాలాంటి పేదలకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే సాదా బైనము పర్మిషన్ కూడా ఇచ్చిండే చేయమని, అదే కాబట్టి అవుతుండు అవుతుంది.
ఇక్కడ ఈ నకిరేకల్ నియోజకవర్గం హైవేకు, నేషనల్ హైవేకు దగ్గరగా ఉంటుంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారి చొరవ ఎలాంటి అభివృద్ధి సంక్షేమంతో పాటు ఇప్పుడు ఏదైతే బ్రాహ్మణ ప్రాజెక్టు కావచ్చు, ధర్మారెడ్డి పిల్లై కాలువ కావచ్చు, ఎలాంటి అభివృద్ధి పదంలో ముందు పోతుంది? ఇంకోటి
బ్రాహ్మణుల ప్రాజెక్టు కూడా అప్పుడు వీరేశం గారి ఆధ్వర్యంలో అది నడిచింది. మళ్ళీ ఆయన వచ్చిన తర్వాతనే అది శంకుస్థాపన చేశారు. ఇప్పుడు ఆ నీళ్ళు కూడా మాకు ఇక్కడ వస్తాయని కూడా చెప్పిండు, హామీ ఇచ్చిండు. దానివల్ల బ్రాహ్మణుల ప్రాజెక్టు వల్ల కూడా మాకు కొద్దిగా అవకాశాలు అయితే ఉన్నాయి. 100% ఇక్కడి నుంచి కూడా మాకు చేయిస్తాను కూడా చెప్పిండు, మాట ఇచ్చిండు వాడు.
ఇప్పుడు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తానని ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నది. అది అంటే హైకోర్టు, సుప్రీంకోర్టు కొట్టేయడం జరిగింది. పాత రిజర్వేషన్ల ప్రకారం పోవాలంటారు. ప్రభుత్వం ఏమో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలనే సదుద్దేశంతో ఉంది. ఇక్కడనేమో సర్పంచ్ల కాలం మూసి దాదాపు 20 నెలల పైచీలకు అవుతుంది. గ్రామంలో బాగా కోతుల బెడద, కుక్కల బెడదతో పాటు అభివృద్ధి పనులు కూడా నిలిచిపోయినాయి అంటున్నారు.
అయితే ఇప్పుడు బీసీలకు 42% ఇస్తానని చెప్పేసి గవర్నమెంట్ ఆల్రెడీ ఇచ్చే సంఖ్య ఉద్దేశంతో ఉన్నది కాబట్టి ఇప్పటిదాకా కూడా బీసీలకు 42% చేయాలన్న ఉద్దేశంతో ఇప్పటిదాకా కూడా ఎలక్షన్ ఉన్నాయి. అది చేసిన తర్వాతనే ఎలక్షన్లో పోతుందని చెప్పేసి అనుకుంటున్నాం.
సార్, ప్రస్తుతం విద్యా వైద్యం ఈ మారుమూల గ్రామంలో ఏ విధంగా అమలవుతుందంట?
ఇప్పటి వరకు అయితే మంచిగానే ఉందండి విద్యా వైద్యం. వీరేశం గారు వచ్చిన కాంచి కొద్దిగా పాఠశాలలో కూడా అప్పుడప్పుడు చూస్తుండు సారు, మంచిగానే ఇప్పటివరకు అయితే మంచిగానే ఉంది.
కట్టంగూరు నుండి ఇక్కడికి రోడ్డు గుంతలమయంగా అయిపోయింది. రోడ్లు కొంచెం అస్తవ్యస్తంగా ఉన్నాయి అంటున్నారు ప్రజలు, కొంచెం ఇబ్బంది పడుతున్నారు.
అస్తవ్యస్తంగా ఉన్నాయి. అదే శాంక్షన్ అయినాయి అని చెప్తున్నారు, శాంక్షన్ అయినాయి అని అంటున్నారు. మరి అది
ఇంకోటి ఇక్కడ స్థానిక మహిళలు కూడా ఉచిత బస్సు అది మా గ్రామానికి రావటం అంటే ప్రయాణం మేము చేయలేకపోతున్నాం, ఉచిత బస్సు ఉన్నా మాకు సద్వినియోగం లేదంటున్నారు. బస్సు సౌకర్యం కల్పించాలంటున్నారు. మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకుపోయారా?
తీసుకుపోదామని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు వచ్చినా కూడా బస్సు అప్పుడు అంటే ఇదివరకు అంటే ఇక ఆటోలు బస్సులల్లో ఎవరి వాళ్ళకి అట్లా పోయి ఇట్లా వస్తారు కదా, అది ఉండే. మేము కూడా అడుగుదామని అనుకుంటున్నాం సార్ను. సార్ అయితే మాత్రం ఖచ్చితంగా సార్ వేపిస్తాడు, అట్లా ఏం లేదు.
ఇప్పుడు ఈ ఖరీఫ్ సీజన్లో వడ్ల కొనుగోలు కేంద్రాలు కూడా స్టార్ట్ చేశారు. మరి ఇక రైతులు మాత్రం ఈ అకాల వర్షాల వల్ల ధాన్యం తడిసిపోయి మర్చిపోయే పరిస్థితి ఉన్నది. మరి తడిసిన ప్రతి గింజ కూడా కొనాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం ఆ దిశగా ముందుకెళ్తుందంటారా?
కొంటానే చెప్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ధైర్యం, రైతులు కూడా వాళ్ళు అధైర్యపడద్దు, తడిచిన ప్రతి గింజను కూడా కొంటా అని చెప్పేసి మొన్న ప్రెస్ మీట్ కూడా పెట్టింది చెప్పిండు. మా దగ్గర ఇప్పటి వరకు అయితే తడుస్తూనే ఉన్నాయి మంచిగా, తడిచినా కూడా ఇప్పటి వరకు ఇబ్బంది ఏం లేదు.
ఈ బెల్ట్ షాపుల వల్ల కూడా ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు ప్రజలు, బాగా మహిళలు బాగా ఇబ్బంది పడుతున్నారు.
ఇక పడే కాడ పడుతూనే ఉన్నారు, అంటే పడుతూనే ఉన్నారు, పడతలేరు అంటలేము కానీ
బెల్ట్ షాపుల వల్ల కుటుంబాలన్నీ కూడా చిన్న భిన్నమవుతున్నాయి. పక్కన మునుగోడులో ఉన్న రాజగోపాల్ రెడ్డి గారు బెల్ట్ షాపులు నియంత్రణ చేసేంటారు.
సార్ చేస్తున్నారు.
అదే ఆదర్శంగా తీసుకొని ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా అదే చొరవ చూపితే బాగుంటుందని మహిళలు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. ఇది అయ్యే అవకాశం కన్నా ఉందంటారా
ఇక అదే మరి ఒకసారి మేము కూడా, ఎందుకంటే అయితేనే బాగుంటుంది మ్యాక్సిమం. ఎందుకంటే ఇప్పుడు బెల్ట్ షాపులలో కూడా సరే రేవంత్ మన రాజగోపాల్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది, తీసుకోవడం బెస్ట్.
సార్? ఈ ఐకేపీ సెంటర్ల ద్వారా కొనుగోలు కేంద్రాలు ఇప్పుడు ప్రారంభమయ్యాయి అంటారు. ఎలా అంటే ఐకేపీ సెంటర్లు ఎన్ని ఓపెన్ చేశారు? మరి కొనుగోలు కేంద్ర
మా దగ్గర ఉన్నాయి ఇప్పుడు ఒకటి ఉంది, ఒకటి ఓపెన్ అయింది.
ఇక్కడ స్థానికంగా బొగ్గు బట్టీల ద్వారా కూడా కొంచెం ఇబ్బంది కలుగుతుంది అంటున్నారు ప్రజలు ఆ స్మెల్కు.
ఇక బొగ్గు బట్టులు అంటే ఉంటాయి ఇక మరి వాతావరణం వెదర్ అనేది ఇప్పుడు బొగ్గు ఉన్నదంటే ఇక ఉంటుంది, కానీ కొద్దిగా డిస్టెన్సే ఉన్నాయి, ఇక అట్లా కూడా కొద్ది ఇబ్బంది ఉంది.
ఇక్కడ గ్రామ స్థాయిలో యువతకు కొంచెం చదువుకోవడానికి లైబ్రరీ సౌకర్యం కల్పించాలంటున్నారు యువత కల్పించాలంటున్నారు.
కల్పించాలి, మేము కూడా అదే అనుకుంటున్నాం.
ఎమ్మెల్యే గారి చొరవతో ఏమైనా చేసే అవకాశం ఉందా?
చేస్తామండి, ఒక లైబ్రరీ కూడా అడుగుదామని అనుకుంటున్నాం, అడగాలి.
లైబ్రరీ సౌకర్యం కల్పిస్తే చదువుకోవడానికి కూడా మంచిగా ఉంటుంది.
చదువుకోవడానికి కూడా ఉంటుంది.
మరి త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఎన్నికలు ఏదైనా కూడా మద్యం డబ్బు ఎరలైపోతుంది. ఈ రాజకీయ పార్టీలు ప్రజలను ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. అదే మద్యమా డబ్బా డబ్బులా ఇచ్చి అలాంటి సంస్కృతి పోవాలంటే ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలంటారు?
ఇక అలాంటివి పోవాలంటే ఇక ఒక కమిట్మెంట్ ఉన్న నాయకునితో ఎన్నుకుంటే ఉంటుంది, బాధ్యత గల వ్యక్తితోటి.
ఏదో ప్రలోభాల నుంచి బయటపడాలి, ఓటర్లలో ఎలాంటి చైతన్యం కలిగి ఉండాలంటారు?
ఈ ఓటర్లను చైతన్యపరచాలి. ఇట్లా ప్రభుత్వ పథకాలను వాళ్ళను ఇట్లా మనం కాంగ్రెస్ గవర్నమెంట్ ఇట్లా వచ్చి ఇవి 6 పథకాలు ఆల్రెడీ వాళ్ళకి ప్రజలు కూడా తెలుసు, ఏమొచ్చినాయి ఏందనేది కూడా వాళ్ళకు కూడా తెలుసు. ఎందుకంటే ఆల్రెడీ మనం చెప్పేదాన్ని బట్టి వాళ్ళు చైతన్యం అవుతారు, మనం మోటివేట్ చేసేదాన్ని బట్టి.
మరి ఫైనల్గా మీ గ్రామ ఓటర్లకు, ప్రజలకు రేపు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, మరి ఏం చెప్తారు మీరు?
ఇక ఏం చెప్తాం అంటే ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం చేసిన పథకాలు మన ఆల్రెడీ ఉన్నాయి కండి. 6 గ్యారంటీ పథకాలు ఉన్నాయి. 6 ఇట్లా ఇప్పుడు 2000 మహిళలకు అదొకటి ఇంకా కాలేదు, అది కూడా త్వరలో ఇస్తానంటారు. ఇప్పుడు అయినా అవన్నీ మనం ప్రజలకు ఇట్లా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇట్లా చేసింది, మనకు అన్ని విధాల న్యాయం జరుగుతుంది. రేపు కూడా మనం సర్పంచ్ కూడా కాంగ్రెస్ సర్పంచ్ గెలిపించుకుంటే ఇంకా గ్రామ అభివృద్ధి పదంలోకి వెళ్ళిపోద్దని చెప్తాం.
Okay sir, thank you sir. చూస్తున్నానండి మీ Telugu TV.
Thank you.